హరే కృష్ణ భక్తులకు స్వాగతం. దశరథ మహారాజు విశ్వామిత్రులని చూడగానే ఎంతో వినయంతో అన్ని రకాల సపర్యలు కావించారు. అంటే ఆ రోజులలో గురువుకి అంత ప్రాధాన్యత ఇచ్చారు అన్నమాట. అంత పెద్ద మహారాజు అయినప్పటికీ గురువుకి ఎంత గొప్ప స్థానం ఇచ్చారో అనేది మనం తెలుసుకోవాలి. దశరథ మహారాజు రాముని గురించి ఇలా వర్ణిస్తున్నారు. నా రామునికి ఇంకా 16 సంవత్సరాలు కూడా రాలేదు, చాలా చిన్నవాడు, కోమలమైన వాడు, చాలా సుకుమారుడు అని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు విశ్వామిత్రుల వారికి చాలా కోపం వస్తుంది. అది గమనించిన వశిష్ఠుల వారు, అయ్యా, విశ్వామిత్రుల వారు సామాన్యులు కారు, వారు బ్రహ్మర్షి, ఎంత తపస్సు చేశారో మనకు తెలుసు కదా అని అంటారు దశరథ మహారాజుతో.